డుగ్గు పడుకున్నాడండి. 10 మినిట్స్‌లో మనం నైట్‌కి ఈ రసం పెట్టేద్దాం రండి. ఇది నాకు అన్నిటికంటే ఫేవరెట్ అని చెప్తాను నేనైతే. ఈ రసం ఒకటి మాత్రం రోజు చేసినా తింటా నేను. ఈ రసంలోకి చికెన్ ఫ్రై ఉంటే ఉంటుందండి, మామూలుగా ఉండదసలు. మీకు చెప్తేనే నాకు నోరూరిపోతుంది. అంత ఇష్టం నాకు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ రసం పెట్టుకోవడం చాలా సింపుల్ అండి. ముందైతే చింతపండు నానబెట్టి అది నానే లోపల పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కోసి రెడీలో పెట్టుకోండి. నేనైతే కొంచెం మిర్చి ఎక్కువగానే కోసుకుంటాను. మీరైతే మీకు ఎంత కారం కావాలో అన్ని కోసుకోండి. ఎందుకంటే దీంట్లో కారం వేయము. ఒక స్పూన్ మిరియాలు తీసుకొని బాగా వేయించుకొని మెత్తటి పొడిలాగా దంచుకోండి. మనం ముందుగా కోసుకున్న ఉల్లిపాయ, మిర్చి ఒక గిన్నెలో వేసుకొని మిరియాల పొడి, చింతపండు రసం వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని పసుపు, ఉప్పు వేసుకొని స్టవ్ మీద పెట్టేయాలి. 10 మినిట్స్ అలా మరిగించుకొని తర్వాత పోపు పెట్టుకొని లాస్ట్‌లో కొత్తిమీర వేసుకుంటే అయిపోతుంది. వేడి వేడిగా రసం అయిపోయింది. ఇంకా తినేయడానికి సిద్ధం. రసం అయ్యే లోపల మా డుగ్గు కూడా లేచాడు. వీడి నిద్ర 10 నిమిషాలేనండి. నిద్ర పుచ్చినంతసేపు కూడా పట్టదు లేవడానికి. మీ పిల్లలు కూడా ఇంతేనా అండి? కామెంట్ చేసేయండి. Bye bye.